ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, ఈరోజు ఈ సాయి మనసు ఎంతో కలత చెందే ఉంది తల్లి, భరించలేని బాధలో ఉన్నాడు. నేను ఈ కళ్ళతో చూడకూడదు అనుకున్నది ఒక్కటి చూశాను బిడ్డ. అది చూసినప్పటి నుంచి నా దుఃఖం ఆగటం లేదమ్మా, దుఃఖం పొంగుకొస్తోంది తల్లి, నా వల్ల కావటం లేదు. అదేంటో తెలుసా బిడ్డ? నా శివయ్య కంట్లో రక్తం కారుతోంది. ఎంత ప్రయత్నించినా ఆగటం లేదు. ఎవరైతే ఇప్పుడు ఈ క్షణం నేను చెప్పబోయే ఈ వార్త వింటారో వాళ్ళు మనసులోని ఒక్కసారి గట్టిగా ఓం నమః శివాయ అంటూ ఆ శివయ్యని ఒక్కసారి తలవండి బిడ్డ. అలా తలుచుకుంటే అప్పుడైనా ఆ శివయ్య బాధ కాస్తైనా ఉపశమిస్తుందేమో, కాస్తైనా తగ్గుతుందేమో. ఇంకొక విషయం తల్లి, నా శివయ్య కంట్లో కారుతున్న రక్తాన్ని కారకుండా ఆపే అవకాశాన్ని నీకు ఇస్తున్నాను. అది నీ వల్ల మాత్రమే అవుతుందని నిన్ను వెతుక్కుంటూ వచ్చాను బిడ్డా. అది నీ వల్ల మాత్రమే అవుతుంది, నువ్వు మాత్రమే చేయగలవు. చేస్తావు కదూ? నా శివయ్యకి ఆ నొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తావు కదూ? ఆ నొప్పిని తగ్గిస్తావు కదూ? ఇప్పుడు ఏదైతే రక్తం కారుతోందో దాన్ని ఆపేస్తావు కదూ? నువ్వు గనక అలా చేశావంటే ఈ సాయి మనసు ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోతుంది తల్లే. ఈ ఒక్క సహాయం చేస్తావా అంటూ బాబాగారైతే ఈరోజు ఒక నిగూఢమైన రహస్యం దాగున్న సందేశంతో వచ్చారండి. అసలు శివయ్య కంట్లో రక్తం కారటం ఏంటి? అది కూడా తన బిడ్డలైన మనల్ని అడగటం ఏంటి? అది నీ వల్లే అవుతుంది, నువ్వు చేస్తావా, అది నువ్వే చెయ్యగలవు అంటూ బాబాగారు అవకాశాన్ని మనకివ్వటం ఏంటి? అందులో దాగి ఉన్న రహస్యం ఏంటి? మర్మం ఏంటి? ఇందులో అయితే ఖచ్చితంగా ఒక నిగూఢ అర్థం దాగి ఉందండి. దీనివల్ల బాబాగారు మనకు ఏదో ఒక అద్భుతమైన సందేశాన్ని అయితే ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా మన జీవితాన్ని అయితే ఒక మలుపు తిప్పబోతున్నారు. ఈ ఒక్క సందేశం ఏదైతే ఉందో అది మన జీవితాన్ని ఈరోజు మలుపు తిప్పబోతోందని నాకు అనిపిస్తోంది. బాబా మీద ఎవరికైతే నమ్మకం ఉంటుందో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి సందేశం చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. ఈ మధ్య నేను బయటకు వెళ్ళినప్పుడు నాకు తెలిసిన అమ్మాయి ఒక అమ్మాయి కనపడిందండి. ఏంటంటే ఆ అమ్మాయికి పెళ్ళయి చాలా ఏళ్ళయింది, పిల్లలు లేరు, సంతానం కలగలేదు. ఎన్నో హాస్పిటల్స్ అయిపోయాయి, ఎన్నో గుళ్ళు గోపురాలు తిరిగింది, ఎన్నో పరిహారాలు కూడా చేపించింది. ఏ అయినా కూడా ఫలితం అన్నది లేదు. ఇక అమ్మాయి కూడా పిల్లల మీద ఆశ వదిలేసింది. కానీ పిల్లలంటే ప్రాణం తనకి. ఒక్క బాబు ఒక పాప అయితే చాలు అని అనుకునేది. ఈ మధ్య కలిసినప్పుడు తను ప్రెగ్నెంట్, కడుపుతో ఉందన్నమాట. అసలు ఎలా అని అంటే నేను, లేదక్క ఇది ఎంత ఒక గురూజీ దయ వల్లక్క, ఇలా నాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఈ గురూజీ గురించి తెలిసింది. ఒక్కసారి కాల్ చేశాను, నా ప్రాబ్లంకి ఆయన చక్కటి సొల్యూషన్, పరిష్కారం అన్నది ఇచ్చారు. దాని పర్యవసానమే నాకు ఈరోజు నేను కడుపుతో ఉన్నాను అంటే చాలా హ్యాపీగా తన సంతోషాన్ని షేర్ చేసిందండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సాయిరాజు గారు. వీరి మొబైల్ నంబర్ 8555006485. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే మీ ఇంటి మీద, మీ మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, అలాగే చెడు వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, నరదృష్టి, నరఘోష, ఉద్యోగం, విద్య, వ్యాపారం ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే సమస్త ప్రాబ్లమ్స్కి చక్కగా చెక్ పెట్టగలరు గురూజీ సాయిరాజు గారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అన్నది నాకు చాలా చాలా అమూల్యం. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందాం. బిడ్డా, నిజంగానే ఈరోజు ఎప్పుడూ కూడా నీ సాయి పడినంత, అనుభవించినంత వేదనను అనుభవిస్తున్నాడు, వేదనను పడుతున్నాడు. నా శివయ్య కంట్లో రక్తం రావటం ఏంటి? కష్టాల్లో ఉన్న తన భక్తులు, తన బిడ్డలందరి కష్టాలు చిటికలో మాయం చేసే నా తండ్రి ఈరోజు కళ్ళల్లో రక్తం. అది చూస్తుంటే నా గుండె తట్టుకోలేకపోతోంది, నా మనసు సలసల మరిగిపోతోంది. బిడ్డా, దీనికి పరిష్కారం నువ్వే ఇవ్వగలవు, ఇస్తావా? ఇదంతా కూడా నీకు అర్థం అవ్వాలంటే నేను శివయ్య కంట్లో రక్తం ఎందుకు కారుతోందో ముందుగా అది చెప్తాను. ఆ తర్వాత నువ్వు ఆ సమస్యకి పరిష్కారం అన్నది నువ్వు చూపించు అంటూ బాబాగారైతే ఇలా అంటున్నారండి. ఒక కోయగూడెంలో నాగుడు, దత్త అనే భార్యాభర్తలు ఉండేవారు. కానీ వారికి పెళ్ళయ్యి ఎన్నో సంవత్సరాలు అయినా పిల్లలు కలగలేదు. ఆ దంపతులు సుబ్రహ్మణ్య స్వామికి సంతానం కోసం ప్రార్థిస్తున్నారు. ఒకరోజు రాత్రి కలలో నాగుడికి సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షమై, నీకు చాలా కాలం నుంచి పిల్లలు లేరు అని నాకు తెలుసు, నన్ను ప్రార్థిస్తూనే ఉన్నావు కదా, నీకు త్వరలోనే ఒక మంచి కొడుకు పుడతాడు, తను ఒక మహాశివభక్తుడై గొప్ప కీర్తి ప్రతిష్టలు పొందుతాడు అని చెప్పి వెళ్ళిపోతాడు.
అయితే కార్తికేయ స్వామి చెప్పినట్టుగానే నాగుడికి ఇంకా దత్తకి కొంతకాలంలోనే ఒక బాబు పుడతాడు. ఆ కొడుకుకి తిన్నన్ అని నామకరణం చేస్తారు. చిన్నప్పటి నుంచే నాగుడు తిన్నడికి వేటాడడాన్ని, ఇంకా అడవిలో బ్రతకటాన్ని కావలసిన అన్ని విద్యలు కూడా నేర్పిస్తాడు. నైపుణ్యం తెచ్చుకుని వేటనే తన ముఖ్య వృత్తిగా చేసుకుని పెరుగుతూ ఉంటాడు ఆ పిల్లవాడు. తిన్నడి స్నేహితులకి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే వాళ్ళు తరచూ పక్కగూడెంలో ఉండే శివాలయంకి వెళ్తూ ఉండేవారు. కానీ వాళ్ళు తిన్నడు ఎప్పుడు ఆలయానికి వెళ్దాం అని పిలిచినా కూడా సరే ఏదో ఒక వంక చెప్పి తప్పించుకునేవాడు గాని ఆలయానికి మాత్రం వెళ్ళేవాడు కాదు. అయితే ఒకరోజు తిన్నడి వాళ్ళ నాన్నకు ఒంట్లో బాగోకపోతే ఈరోజు నువ్వే వేటకు వెళ్ళు నాన్నా అని వాళ్ళ నాన్న చెప్పటంతో తిన్నడు తన స్నేహితులైన నాముడు కాముడిని తీసుకుని అప్పుడు వేటకని అడవిలోకి బయలుదేరతాడు. వాళ్ళు అలా అడవిలో నడుస్తూ వెళ్తూ ఉన్నారు. దారిలో తన స్నేహితుడైన నాముడు తిన్నడితో, ఈరోజు మేము పక్కగూడెంలో ఉండే శివాలయంకి వెళ్దాం అనుకున్నాం, కానీ నువ్వు పిలవటంతో కాదనలేక వచ్చేసాం. కనీసం మనం వెళ్తున్న దారిలో ఒక శివాలయం ఉంది, కనీసం అక్కడ ఉన్న శివయ్యనైనా దర్శనం చేసుకుని వెళ్దాం పదా అని అంటాడు. దానికి తిన్నడు, ఏంటి మీరు ఎప్పుడు చూసినా శివుడు శివుడు అంటూ ఉంటారు, అసలు శివుడు నిజంగానే ఉన్నాడా? మీరు ఎప్పుడైనా అతన్ని చూసారా? అసలు శివుడి గొప్పతనం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు తిన్నడి స్నేహితులు, శివుడు ఈ సృష్టికే మూలపురుషుడు, ఈ విశ్వాన్ని సృష్టించిన ఆదిశక్తి యొక్క పురుషతత్వమే శివుడు. అంత శక్తి ఉన్నా సరే ఎవరైనా నిజమైన భక్తితో పిలిస్తే శివయ్య చిన్న పిల్లవాడిలాగా వాళ్ళ భక్తికి లొంగిపోయి వాళ్ళు కోరుకున్న కోరికను తీరుస్తాడు. ఆఖరికి వాళ్ళు కోరుకునేది శివయ్యకు అపాయం తెచ్చిపెట్టేదే అయినా సరే వెనకాడకుండా వాళ్ళు అడిగిన వరాలన్నీ ఇచ్చేస్తాడు, తీర్చేస్తాడు. అందరి కష్టాలు తీర్చే దేవతలకే కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళు ఆశ్రయించేది కూడా పరమశివుడినే. మనుషులకే కాదు, దేవతలకే కాదు, మూగజీవులకు కూడా, మూగజీవుల భక్తికి కూడా ప్రసన్నమై ఆ జంతువులకు కూడా మోక్షాన్ని ప్రసాదించే మహాదేవుడు శివుడు. అందుకనే మేము ఎప్పుడూ అతన్నే కొలుస్తూ ఉంటాం అని చెప్తారు. దానికి తిన్నడు, ఏంటి జంతువులకు కూడా మోక్షాన్ని ఇచ్చాడా, దాని గురించి చెప్పు అని అడుగుతాడు. జంతువుకు కూడా మోక్షాన్ని ప్రసాదించాడు అని చెప్పాను కదా, అదే శ్రీకాళహస్తి. అక్కడ చాలా కాలం క్రితం ఆలయం ఉండేది కాదు. కేవలం ఒక వాయులింగం మాత్రమే ఎండకు ఎండుతూ వానకి తడుస్తూ ఉండేది. అది గమనించిన ఒక సాలిపురుగు ఆ వాయులింగం ఎండలో ఉంది అని తన శక్తినంతా కూడా ఉపయోగించి గూడు కట్టింది. కానీ ఆ రోజు మధ్యాహ్నం ఒక పాము అక్కడికి వచ్చి సాలిగూడు మధ్యలో ఉండే శివలింగాన్ని చూసి భక్తితో ఆ శివలింగం మొత్తాన్ని శుభ్రం చేసి సాలిగూడుని తీసేసి ఆ నాగుపాము నోట్లో నుంచి ఒక మణిని తీసి శివుడికి పెట్టి వెళ్ళిపోయింది.
ఆ తరువాత ఒక ఏనుగు నోట్లో నీళ్లని, పుష్పాలని తెచ్చి నీళ్లతో ఆ ప్రదేశం మొత్తాన్ని శుభ్రం చేసి ఆ సర్పం పెట్టిన నాగమణిని తీసేసి ఆ ఏనుగు తీసుకువచ్చిన పుష్పాలతో శివుడికి పూజ చేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మర్నాటి ఉదయమే సాలిపురుగు తన శక్తినంతా ఉపయోగించి మళ్లీ గూడు కట్టింది. కానీ మధ్యాహ్నం వచ్చిన అదే పాము సాలీడు పెట్టిన గూడుతో పాటు ఏనుగు పెట్టిన పుష్పాలను కూడా తుడిచి శుభ్రం చేసి తన నాగమణిని పెట్టి పూజించి వెళ్ళిపోయింది. ముందు రోజులాగానే ఆ ఏనుగు మళ్లీ వచ్చి నీటితో మొత్తం శుభ్రం చేసి ఆ నాగమణిని తీసేసి తను తెచ్చిన పుష్పాలతో శివుడికి పూజ చేసి వెళ్ళిపోయింది. ఇలా ప్రతిరోజు జరిగేది. అయితే ఒక్కరోజు ఆ సర్పం నేను పెట్టే నాగమణిని ఎవరో తీసేస్తున్నారు, ఈరోజు ఎలాగైనా చూడాల్సిందే అని తన పూజ అయిపోయాక వెళ్ళిపోకుండా అక్కడే దాక్కుని ఉంటుంది. రోజులాగే కొంతసేపటికి అక్కడికి ఆ ఏనుగు వచ్చి తన నాగమణిని తీయటం చూసింది. ఎలాగైనా ఈ ఏనుగుకి గుణపాఠం చెప్పాలి అని ఏనుగు పూజ చేస్తున్నప్పుడు ఆ పాము తొండంలో నుంచి తలలోకి వెళ్ళిపోతుంది. ఆ బాధతో ఏనుగు తన కుంభస్థానాన్ని పక్కనే ఉన్న బండకేసి కొట్టుకొని ఏనుగుతో పాటు పాము కూడా చనిపోతుంది. ఇక సాలీడు కూడా అదే బండ దగ్గర ఉండటంతో దాంతో ఒకేసారి ఆ సాలెపురుగు, ఏనుగు, పాము కూడా చనిపోతాయి. అయితే శివుడి మీద ఉన్న భక్తితోనే మూడు చనిపోయాయి కాబట్టి శివుడు ఆ మూడు జంతువులకి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ఆ ప్రదేశాన్ని శ్రీకాళహస్తి అని పిలుస్తారు. శ్రీ అంటే సాలెపురుగు, కాళ అంటే సర్పం, హస్తి అంటే ఏనుగు అని అర్థం. ఇలా ఈ సంఘటనని తిన్నడికి చెప్తూ ఉండగా దగ్గరలో ఉన్న పొదల్లో నుంచి ఒక అడవి పంది కదలటం మొదలయ్యింది. దాంతో వీళ్ళు ఆ అడవి పందిని వేటాడటం మొదలు పెడతారు. ఆ అడవి పంది మాంసాన్ని తినటానికి ముగ్గురు స్నేహితులు కూడా కూర్చుంటారు. అయితే తిన్నడి చేతులు రక్తంతో తడిసి ఉండటంతో ఆ పక్కనే ఉన్న నదిలో కడుక్కుని వస్తానని వెళ్ళాడు. అలా బయలుదేరిన తిన్నడికి దారి మధ్యలో ఒక గుడి కనిపిస్తుంది. అదే శ్రీకాళహస్తి ఆలయం. ఇందాక ఆ కథ విన్న కుతూహలంతో లోపల ఆ వాయులింగం ఎలా ఉంటుందో చూడాలని లోపలికి వెళ్ళాడు తిన్నడు. లోపలికి ప్రవేశిస్తాడు. అంతే, ఒక్కసారిగా ఆ వాయులింగం చూశాక తిన్నడిలో ఏదో తెలియని పరవశం మొదలవుతుంది. వెంటనే నా చిన్నప్పటి నుంచి నిన్ను చూడకుండా నా సమయాన్ని మొత్తం ఎలా వృధా చేసుకున్నాను, ఇప్పుడు నిన్ను ఎలా పూజించాలో కూడా నాకు తెలియటం లేదే. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నేను ఒక ఆలయంలోకి కూడా వెళ్ళలేదు, నాకు పూజలు తెలియదు, మంత్రాలు తెలియదు. మరి నిన్ను ఎలా పిలవాలి, ఎలా తలవాలి, ఎలా కొలవాలి?
అంటూ బాధపడిపోతాడు. ఇక సరే, నువ్వు ఎప్పుడు తిన్నావో ఏంటో ఇక్కడే ఉండు, నీకు ఏదైనా తినటానికి తీసుకువస్తాను అని చెప్పి ఆలయం బయటకు వచ్చి తన స్నేహితుల దగ్గరికి వెళ్ళాడు. అప్పటిదాకా వాళ్ళు ముగ్గురు వేటాడిన అడవి పంది మాంసంలో కొంత భాగాన్ని తీసుకుని ముందు నది దగ్గరికి వెళ్ళి ఆ నదిలో ఉన్న నీళ్లను తీసుకోవాలనుకుంటాడు. కానీ తిన్నడి దగ్గర నీటి కోసం పాత్ర లేదు. అలా పాత్ర లేకపోవటంతో ఆ నీళ్లని తన నోట్లో పెట్టుకుని తిరిగి శివాలయంకి వెళ్ళిపోతాడు. ఆలయంలో తన నోట్లో తెచ్చిన నీళ్లతో శివుడికి అభిషేకం చేసి తను తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా పెడతాడు. కానీ శివుడు ఆ నైవేద్యాన్ని ముట్టుకోకపోవటంతో, ఏమైంది శివయ్య, నేను తీసుకువచ్చిన భోజనం నీకు నచ్చలేదా? లేకపోతే సంకోచపడుతున్నావా? లేకపోతే ఇంకేమైనా కారణం ఉందా అంటూ అమాయకంగా అడుగుతాడు. ఇక సరే ఉండు, నీకు ఒక రుచికరమైన ముక్కని ఇస్తాను అని చెప్పి ఆ మాంసంలో నుంచి ఒక మంచి ముక్కని తీసి రుచి చూసి అది బాగుంది అనిపిస్తే శివుడికి పెడతాడు. కానీ అప్పటికి కూడా శివుడు తినకపోవటంతో అక్క తిన్నుడు, శివ, నాకు వ్రతాలు రావు, మంత్రాలు రావు, పూజలు రావు, కానీ నేను చాలా భక్తితో ఈ మాంసాన్ని నీకిస్తున్నానయ్యా, నువ్వు గనుక ఈ మాంసం తినకపోతే నేను కూడా ఆహారం తినను అని అంటాడు చిన్న పిల్లాడిలాగా అమాయకంగా. వెంటనే ఇక ఆ శివలింగానికి రెండు చేతులు ఒక నోరు వచ్చి తిన్నడు ఇచ్చిన మాంసాహారాన్ని తినటం మొదలు పెడతాడు. అయినా భక్తులు అంత ప్రేమగా పిలవాలే కానీ భగవంతుడు రాకుండా ఉంటాడా? ఉండగలడా? అది సాధ్యమా? తను అక్కడ ఏం పెడుతున్నాడో, ఏది చేస్తున్నాడో అన్నది అస్సలు చూడడు భగవంతుడు మనలో. అప్పుడు ఆ క్షణంలో మనలో ఎంత భక్తి ఉంది, ఎంత ప్రేమ ఉంది భగవంతుడి మీద అన్నది మాత్రమే చూస్తాడు. అందుకే ఆ శివయ్య కరిగిపోయాడు, సాక్షాత్తు వచ్చేశాడు, తిన్నడు పెట్టిన మాంసాహారాన్నే తిన్నాడు. ఇది కదా నిజంగా దైవలీల అంటే. మనలో భక్తి ఉప్పొంగినప్పుడు భగవంతుడు సాక్షాత్తు తరలి వస్తాడు అనటానికి ఇదే కదా నిదర్శనం కదా. మనలో ఉండాల్సింది పరిపూర్ణమైన భక్తి. అలా తినేస్తాడు. దాంతో తిన్నడు చాలా సంతోషించి, ఈరోజు అంటే నీకు నేను ఆహారం పెట్టాను, కానీ రోజు నీకు ఎవరు పెడతారు, కాబట్టి నేను ఇక్కడే ఉండి నిన్ను చూసుకుంటూ ఉండిపోతాను అని చెప్పి ఏ విషయాన్ని స్నేహితులకు చెప్పి వస్తాను అని చెప్పి తిరిగి వస్తాడు.
తన కోసం చాలాసేపటి నుంచి వేచి ఉన్న స్నేహితులు తిన్నడిని చూసి, ఏంటి ఇంతసేపు చేశావు, పద చాలా ఆలస్యమైంది, ఇంటికి వెళ్దాం అని అంటారు. కానీ తిన్నడు, లేదు మీరు వెళ్ళండి, నేను ఇంటికి రాను, ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉండి నా శివయ్యను చూసుకుంటాను అని చెప్తాడు. చిన్నప్పటి నుంచి కనీసం దేవుడంటే ఇష్టం లేని, దేవుడికి రెండు చేతులెత్తి మొక్కని ఆ తిన్నడు ఒక్కసారి ఇలా మాట్లాడటంతో వాళ్లకు ఆశ్చర్యమైంది, ఆశ్చర్యపోయారు. అసలు ఏమైంది, ఈ అడవిలో ఏదైనా గాలి ధూళి సోకిందా, అసలు ఇంతలా మార్పు ఏంటి అంటూ వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇక ఎంత పిలిచినా రాకపోవటంతో సరే అని తన స్నేహితులు ఇంటికి వెళ్ళి తిన్నడి నాన్న నాగుడికి చెప్తారు. ఇదంతా విన్నా నాగుడు మాత్రం ఏమాత్రం ఆశ్చర్యపోయలేదు. ఎందుకు అంటే ఇంతకు ముందే సుబ్రహ్మణ్య స్వామి కలలో చెప్పాడు కాబట్టి ఇదంతా దైవలిఖితం అని అర్థం చేసుకుని చాలా సంతోషపడతాడు. ఇక మరుసటి రోజు తిన్నడు శివుడికి ఆహారం కోసమని మాంసం కోసం వేటాడటానికి బయటకు వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఆలయ పూజారి అక్కడ తిని వదిలేసిన మాంసపు ఎముకలు ఇంకా అడవి పువ్వులను చూసి, ఏంటి శివ ఇది, ఎవరు ఈ అపవిత్రమైన పని చేశారు, పవిత్రమైన ఈ ఆలయంలో ఇలాంటి పని చేశారు, ఈ అపచారం చేసిన వారిని ఖచ్చితంగా శిక్షించాలి అని ఆలయం మొత్తం శుభ్రం చేసి పూజ ముగించుకొని ఆ పూజారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇంతలో వేటకు వెళ్ళిన తిన్నడు తన వేటను ముగించుకుని శివుడి కోసం మాంసంతో పాటు పుట్ట తేనెను కూడా తీసుకువస్తాడు. భక్తితో తెచ్చాడు కాబట్టి ముందు రోజులాగానే ఈ రోజు కూడా ఆ శివలింగానికి మళ్లీ చేతులు నోరు వచ్చి ఆ మాంసం తింటుంది, ఆ పుట్టతేనె తాగుతుంది. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఆ పూజారి ఎలాగైనా సరే ఇక్కడ జరుగుతున్న అపచారాన్ని ఎవరు చేస్తున్నారో పట్టుకోవాలి అని ఇంటికి వెళ్లకుండా తన పూజ అయిపోగానే అక్కడే దాక్కుని చూస్తున్నాడు. రోజులాగే తిన్నడు ఆ ఆలయం లోపలికి వచ్చి తన నోట్లోని నీళ్లతో శివుడికి అభిషేకం చేసి తను తెచ్చిన ఆ మాంసాన్ని శివలింగం ముందు పెట్టి ఉంచుతాడు. దాంతో తిన్నడి గురించి ఆలయ ధర్మకర్తకి ఎలాగైనా చెప్పాలని ఆ పూజారి ఆలోచిస్తూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇదంతా గమనిస్తున్న పార్వతీదేవి శివుడితో ఇలా అంటుంది, స్వామి, ఒకవైపు ఆ శివగోచారి మీకు ఇష్టమైన మారేడు దళాలు తెస్తూ ధర్మబద్ధంగా మంత్రాలు చదువుతూ మీకు పూజలు చేస్తున్నాడు. కానీ ఇంకొక పక్క ఎంతో ప్రేమతో ఈ బోయవాడేమో మీకోసం అధర్మబద్ధమైన పనులు చేస్తున్నాడు, మాంసాహారాన్ని మీకు నైవేద్యంగా పెడుతున్నాడు. కానీ అతని ప్రేమలో ఎంతో భక్తి ఉంది, ఎంతో ప్రేమ ఉంది, మీకోసం ఎంతో ప్రేమతో మాంసం తెస్తున్నాడు.
ఇక్కడ వీళ్ళిద్దరిలో ఎవరిది నిజమైన భక్తి చెప్పండి అని అడుగుతుంది. దానికి శివుడు వీళ్ళిద్దరిలో ఎవరి భక్తి నిజమో నీకు రేపే చూపిస్తాను అని చిన్నగా నవ్వుతూ చెప్తాడు. మరుసటి రోజు తిన్నడు మామూలుగా వేటకు వెళ్తాడు. అదే సమయంలో ఆ పూజారి శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి మారేడు దళాలను తీసుకువచ్చి వాటిని శివలింగం ముందు పెట్టబోతుంటే ఆ శివలింగానికి రెండు కళ్ళు వచ్చినట్టుగా గమనిస్తాడు. దాంతో ఆ పూజారి ఎంతో సంతోషించి పరవశమైపోతాడు. శివయ్య, నేను చేసిన పూజలకు మెచ్చుకుని నన్ను కనికరించటానికి వచ్చావా స్వామి అంటూ పొంగిపోతాడు. కానీ ఆ ఆనందం ఎక్కువసేపు ఉండదు అతడికి. శివుడు తెరిచిన ఆ రెండు కళ్లల్లో నుంచి రక్తం రావటం మొదలవుతుంది. భయపడి ఇక్కడేదో దుష్టశక్తి ఉన్నట్టుంది, నా ప్రాణాలు పోయేలోపు నన్ను నేను కాపాడుకోవాలి అని ఆలయం నుంచి బయలుదేరి వెళ్తుండగా తిన్నడు అక్కడికి రావటాన్ని చూస్తాడు. ఆ తిన్నడే దుష్టశక్తి ఏమో అని భయపడి ఒక మూలన దాక్కుంటాడు. లోపలికి వచ్చిన తిన్నడు శివలింగం కంట్లో నుంచి రక్తం కారటం చూసి తనకి దెబ్బ తగిలినట్టుగా విలవిల్లాడిపోతాడు, బాధపడతాడు. ఏంటి శివయ్య, ఎవరు నీకు ఇలా చేసింది? వాళ్ళు దొరికితే నేను చంపేస్తాను. ఇప్పుడు నాకు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు తండ్రి. ఉండు, నీ దెబ్బకు నేను మందు తయారు చేస్తాను అని చెప్పి అడవిలోకి వెళ్ళి తిన్నడు తండ్రి నాగులు నేర్పించిన పసరు వైద్యంలో నుంచి కొన్ని ఆకులను తెచ్చి నూరి శివలింగంకి ఉన్న కంటికి పెడతాడు. కానీ అప్పటికీ రక్తం ఆగక కారుతూనే ఉండటంతో ఏం చెయ్యాలో అర్థం కాలేదు తిన్నడికి. ఆలోచిస్తూ ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అంటారు కదా, నీ కన్నుకు దెబ్బ తగిలింది కాబట్టి నా కన్ను తీసి నీకు పెడతా, నీ దెబ్బ నయమైపోతుంది, నీ కంట్లో రక్తం కారటం ఆగిపోతుంది అని వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా తన కన్నును కోసి తీసేసి రక్తం కారుతున్న శివలింగానికి పెడతాడు. అంతే, అక్కడ రక్తస్రావం ఆగిపోతుంది. తిన్నడి కంటి నుంచి రక్తం ఏకధాటిగా కారుతూ కారుతూ ఉంది. కానీ శివలింగానికి రక్తం రావటం ఆగిపోయింది కాబట్టి తిన్నడు తన నొప్పిని కూడా మర్చిపోయి శివుడికి నయమైపోయిందన్న భావనతో ఎంతో సంతోషంగా ఉన్నాడు. కానీ వెంటనే శివలింగంకి ఉన్న రెండో కంటి నుంచి రక్తం కారటం మొదలవుతుంది. అప్పుడు తిన్నడు తన రెండవ కంటిని కూడా ఇద్దామనుకుంటాడు. కానీ తను రెండో కన్నును తీసేస్తే ఆ కన్నును ఎక్కడ పెట్టాలో తనకు కనపడదు కదా. అప్పుడు నేనేం చెయ్యాలి, ఎలా గుర్తించాలి? కాబట్టి ఆ రక్తం వస్తున్న కంటి దగ్గర తన కాలిని పెడతాడు. తన కాలి బొటని వేలిని పెట్టి రెండో కన్నును కూడా కోసి శివుడికి పెట్టేస్తాడు.
ఇదంతా అక్కడే దాక్కుని ఉన్న పూజారి చూసి తిన్నడి భక్తికి ఆశ్చర్యపోయి అతడికి కారుతున్న రక్తాన్ని చూసి భరించలేక స్పృహ కోల్పోయి అక్కడే పడిపోతాడు. తిన్నడు తన రెండు కళ్ళని కోసేసుకుని రక్తంలో తడిచిపోతూ అక్కడే స్పృహ తప్పి పడిపోతూ ఉంటాడు. పడిపోతున్న సమయంలో వెంటనే శివుడు ప్రత్యక్షమై పడిపోతున్న తిన్నడుని పట్టుకుంటాడు. తిరిగి తిన్నడి కళ్ళను ప్రసాదిస్తాడు. ఒక్కసారిగా శివుడిని చూసిన ఆ తిన్నడు, శివుడి నిజరూపాన్ని చూసిన తిన్నడు భక్తితో, ఆనందంతో, సంభ్రమాశ్చర్యాలతో కన్నీళ్లు పెట్టుకుంటాడు. కన్నీళ్లతో పాదాలు కడిగేస్తున్నాడు శివయ్యకి. ఆనందం తట్టుకోలేకపోతున్నాడు. శివుడిని హత్తుకుంటాడు. అప్పుడు శివుడు తిన్నడితో, కన్నతల్లి ప్రేమతో సమానమైన భక్తి నీది తిన్నా, నీ అపారమైన భక్తికి ఎంతగానో పరవశించిపోయాను కదా నేను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు. దానికి తిన్నడు, నిన్ను చూడటమే మహాభాగ్యం కదా శివయ్య, దానికి మించి నాకు ఇంకేం కావాలి అని అంటాడు. మళ్ళీ నిన్ను అమ్మతో చూడాలి, పార్వతీదేవితో కలిసి చూడాలి శివయ్య, చూడాలన్నదే నా కోరిక, తీరుస్తావా అని అంటాడు. వెంటనే ఆ శివయ్య పార్వతీదేవి ఇద్దరూ కూడా అక్కడ ప్రత్యక్షమై తిన్నడు తన కళ్ళని శివుడికి ఇచ్చేశాడు కాబట్టి ఇంకా అప్పటి నుంచి అందరూ కూడా ఆ తిన్నడిని భక్త కన్నప్పగా పిలుస్తాడు అని శివుడు వరాన్ని ప్రసాదించి తిన్నడిని తనలో ఐక్యం చేసుకుంటాడు. నీకు నియమాలు తెలియకపోయినా, ధర్మాలు తెలియకపోయినా, పూజల లాంటివి ఏమీ తెలియకపోయినా పర్వాలేదు, మంత్రాలు తెలియకపోయినా పర్వాలేదు, శివుడి పట్ల నీకు నిజమైన భక్తి గనక ఉంటే మహాశివుడు ఖచ్చితంగా నీకు దర్శనం ఇస్తాడు అని ఈ కాళహస్తిలో జరిగినటువంటి సంఘటనే నిదర్శనం. భగవంతుడు భక్తుడి ప్రేమకు ఎప్పుడూ కూడా దాసోహమే బిడ్డ. నా శివయ్య అయినా నీ సాయి అయినా మనస్ఫూర్తిగా మనసారా కల్మషము లేని ప్రేమతో తలిస్తే కొలిస్తే ఆ క్షణమే నీ ఎదుట నిలబడకుండా ఉండగలమా? అప్పుడప్పుడు నా బిడ్డకి, నా భక్తుడికి నా మీద ఉన్న ప్రేమ నిజమైనదా కాదా అంటూ పరీక్ష చెయ్యాలని చిలిపి ఆలోచన కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఆ ఆలోచన వచ్చినప్పుడు మీకు పరీక్ష పెట్టినప్పుడు ఆ పరీక్షలో నెగ్గితే ఇక నీ జన్మ ధన్యమైపోయినట్టే. అప్పుడు నువ్వు భగవంతుడికి ఎంతో ప్రియమైన బిడ్డగా మారిపోతావు. నీకు 100 జన్మల పుణ్యం నీకు లభిస్తుంది. నీ జీవితమే ధన్యమైపోతుంది. చెప్పాను కదా, శివయ్య కంట్లో రక్తం కారకుండా చేసే అవకాశం నీకిస్తున్నాను, అది నీ వల్లే అవుతుంది, చేస్తావా అని అడిగాను కదా బిడ్డ.
చూసావు కదా, చూస్తే ఇప్పుడే నీకు అర్థమై ఉంటుంది. నీలో నిజమైన భక్తిని గనక శివయ్యకి భక్తి పూర్వకంగా సమర్పించావు అంటే ఆయన అమితానందం పొందుతాడు. చిన్న పిల్లాడిలాగా కేరింతలు కొడతాడు. ఆ ఆనందంలో నువ్వు కోరిన కోరికలన్నిటినీ తీర్చేస్తాడు, ఉప్పొంగిపోతాడు. శివయ్యకి కావాల్సింది, నీ సాయికి కావాల్సింది కల్మషం లేని గోరంతా నీ భక్తి, ప్రేమ. భక్తి ఒక్కటే ఉంటే సరిపోదు బిడ్డ, అందులో ప్రేమ ఉండాలి. ప్రేమతో కూడిన భక్తి ఉంటేనే ఆ భక్తికి ఎప్పుడూ కూడా పరిపూర్ణత అన్నది ఉంటుంది. ఎందుకంటే భక్తి అంటే నాకు ఒక కర్తవ్యంలాగా నువ్వు చేస్తావు. నాకు దేవుడి మీద భక్తి ఉంది, నా సాయి మీద భక్తి ఉంది, నా శివయ్య మీద భక్తి ఉంది, నేను అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, అలా కాదు. ఆ భక్తితో పాటు ప్రేమ ఉంది అనుకో, భక్తికి ప్రేమ తోడయ్యిందనుకో, ఏది చేసినా కూడా నీ మనసు లోతుల్లో నుంచి వస్తుంది. ఎంతో ప్రేమగా అభిమానంగా చూస్తావు. నీ తండ్రిని చూసినట్టు, నీ కడుపులో పుట్టిన బిడ్డను చూసినట్టు అంతా ప్రేమగా చూస్తావు. నీ సాయిని కానీ, నీ శివయ్యను కానీ, నీ రాముడిని కానీ, కృష్ణుడిని కానీ. అప్పుడు నీ కల్మషం లేని ఆ ప్రేమకు అందరూ కూడా కరిగిపోయి నీకు కావాల్సిన వరాలన్నీ ఇచ్చేస్తారు. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నింటినీ తొలగించేస్తారు. నీకున్న దరిద్రాలన్నింటినీ తొలగించేస్తారు. నీ జీవితంలో సంతోషాల పువ్వులు పోయిస్తారు. బిడ్డా, అర్థమైంది కదా? కల్మషమైన ప్రేమతో పిలిచావు అంటే ఆ క్షణమే నీ కళ్ళ ముందు నేనుంటాను బిడ్డ అంటూ బాబాగారు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.